Praise the lord. అందరూ బాగున్నారండి? ఒక చిన్న మాట చెప్తాను. మనం ప్రతిరోజు మనకున్న సమస్యల గురించి, మనకున్న అవసరతల గురించి మనం ప్రార్థన చేస్తున్నాం. మీరు చేస్తున్నారు, నేను ప్రార్థన చేస్తున్నాను. ఇంకా సమస్యలు తీరట్లేదని చాలామంది నిరుత్సాహపడుతున్నారు. అయితే ప్రతిరోజు కూడా దేవుని కృపను బట్టి మనం ఇంతకు ముందు ఎలా ప్రార్థన చేశామో మనకు తెలియదు. కానీ ఇప్పుడు మనం ఎలా ప్రార్థన చేయాలి, ఎలా ప్రార్థన చేస్తే దేవుడు తండ్రి వింటాడు, ఆసక్తిగా ఎలా వింటాడు, మనం ఎలాంటి ప్రార్థన చేస్తే తండ్రికి ఇష్టంగా వింటాడు అనేది మనకు తండ్రి నేర్పిస్తున్నాడు. అందుకే నేను ప్రతిరోజు, అంటే నేనంటే నేను కాదండి, దేవుని కృప, తండ్రి ఇచ్చిన ఆలోచనే కానీ నా సొంతంగా నేను చేసిన ఆలోచన అయితే కానే కాదు. నాకు తెలుసు నాకున్న జ్ఞానం ఎంతో, నాకెంత భక్తి ఉందో, నేను ఎంత భక్తి గలదానో నాకు తెలుసు. కనీసం తండ్రి పేరు పలికే అర్హత కూడా నాకు లేదు. అయినా సరే తండ్రి జాలిపడి కనికరపడి ఆ ధన్యత ఇచ్చాడు. నా ద్వారా మీకు ఆ మాట చేరవేయడం వరకే నా బాధ్యత, అంతేకాని నేనేదో గొప్పదానని కాదు. ప్రతిరోజు తగ్గింపు ప్రార్థన, రాత్రికాల తగ్గింపు ప్రార్థన, తగ్గింపు ప్రార్థన అని పెడుతున్నాము. ఎందుకంటే తగ్గింపు ప్రార్థన, ప్రార్థనలోనే మనం తగ్గించుకోవాలి మొదట. అసలు తగ్గింపు ఎక్కడి నుంచి రావాలి, ఎక్కడి నుంచి మనకు అలవాటైందంటే దేవుని దగ్గర నుంచి మనం తగ్గించుకోవడం మనం అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా ఆ తగ్గింపు అనేది మనుషుల దగ్గరకు వచ్చేసరికి ఇంకా తగ్గించుకుంటాం. మనుషుల దగ్గరికి, మనుషులతో వాళ్ళతో కలిసి నడుచుకునేటప్పుడు, జీవించేటప్పుడు మన జీవితం కూడా తగ్గింపు జీవితాన్ని తండ్రి మనకి అనుగ్రహిస్తాడు. లేకపోతే ఆ తగ్గింపు అనేది మనం ప్రార్థనలో నుండే మనం తగ్గించుకోవడం అలవాటు చేసుకోకపోతే మనుషుల దగ్గర మన జీవితంలో తగ్గింపు అనేది మనకి అలవాటు అవ్వదు. భక్తి చేస్తున్నాం కదా, ప్రతి వారం చర్చికి వెళ్తున్నాం కదా, అన్ని రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం కదా అనే ఒకలాంటి గర్వం మనకు తెలియకుండానే వచ్చింది. ఆహా లేదు సిస్టర్, నేను అలాంటి గర్విష్ఠురాలాగా నేను మారను, నాకు అంత గర్వం లేదు అనుకుంటారేమో. అది మనకి మనంతట మనకు తెలియదు, అది ఎదుటి వాళ్ళకి తెలిసింది, పక్కన వాళ్ళకే తెలిసింది. కానీ మనం ఎలా మాట్లాడుతున్నాము, మన భక్తి ఎలా ఉంది, మన మాట తీరు ఎలా ఉంది, మన జీవితం తగ్గింపుతో ఉందా లేదా అనేది మనం గ్రహించుకోలేము ఒక్కోసారి. అందుకే ప్రతిరోజు దేవుడి కృపను బట్టి తగ్గించుకోవడం, తగ్గింపు ప్రార్థన అలవాటు చేసుకోండి అని రోజు వీడియోలు పెడుతుంది. అందుకే, ఎందుకంటే ఆది కాండము 18వ అధ్యాయం 27వ వచనం మనం చదివితే అందులో అబ్రహాం గారు దేవునితో మాట్లాడుతూ ఉంటాడు. సొదొమ గొమొర్రా అనే దేశాన్ని, ప్రాంతాన్ని, ఆ పట్టణాన్ని నాశనం చేస్తానని తండ్రి చెప్పినప్పుడు అబ్రహాం గారు దేవునితో మాట్లాడుతూ ఉంటాడు కదా, అయ్యా వద్దయ్యా, వాళ్ళలో కొంతమంది 80 మంది నీతిమంతులు ఉన్నా కూడా ఆ పట్టణాన్ని నాశనం చేయొద్దయ్యా అని చెప్పనని దేవుడితో వాదిస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు, దేవుడు బతిమలాడుతూ ఉంటాడు. అక్కడ 27వ వచనానికి వచ్చేసరికి, అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదయునైన నేను ప్రభువుతో మాటలాడ తెగించుచున్నాను. అంటే అబ్రహాం గారు జనములకు తండ్రి అబ్రహాం గారు. అబ్రహాం గారు దేవునితో నడిచాడు. దేవుడే చెప్పాడు అబ్రహాం గారు నీతిమంతుడు, అబ్రహాము నీతిమంతుడు అని దేవుడే చెప్పాడు. అంటే దేవుడి స్నేహితుడు, ఒక ఫ్రెండ్ లాగా. అయినా సరే ఎంత తగ్గించుకున్నాడు, దేవుడితో మాట్లాడడానికి ఎంత తగ్గించుకున్నాడు అబ్రహాం గారు. అయ్యా నేను ధూళి వంటి వాడిని, నేను బూడిద వంటి వాడిని అయ్యా, అలాంటి వాడిని అయినా సరే మీతో మాట్లాడడానికి తెగిస్తున్నానయ్యా ఒక్క మాట అని అంత తగ్గింపుతో అబ్రహాం గారు ప్రార్థన చేశాడు. తండ్రిని అడిగాడు. తండ్రితో మాట్లాడతామంటే మామూలు విషయమా? మనం ఏదో మనం బయట చూసేటప్పుడు గబగబ గబగబ ప్రార్థన చేస్తూ ఉంటారు, కానీ భయమేసింది అసలు అంత గొప్ప సర్వశక్తి గల తండ్రితో మాట్లాడుతూ, అది కూడా మామూలుగా ఏదో మామూలు మన ఫ్రెండ్స్తో మామూలుగా మాట్లాడేటట్టు మాట్లాడుతూ, అసలు అంత అర్హత, అసలు భక్తి భయం లేకుండా అలా మాట్లాడుతూ భలే ఆశ్చర్యం వేసింది. అబ్రహాం గారు దేవుడితో నడిచాడు, దేవుడి స్నేహితుడు అనబడ్డాడు, అనిపించుకున్నాడు. అలాంటి ఆయనే అంత తగ్గించుకుంటే మనమెంతండి, మన భక్తి ఎంతండి? దావీదు గారు అంటే దేవుడికి ఎంత ఇష్టం. దావీదు కుమారుడని అనిపించుకోవడానికి తండ్రి అంత ఇష్టపడ్డాడంటే ఎంత తగ్గించుకున్నాడు దావీదు. అంత ఆశీర్వాదం, ఎక్కడో గొర్రెలు కాసుకున్న దావీదుని రాజుగా చేశాడంటే అసలు ఎంత తగ్గింపుతో ఉన్నాడు దావీదు. రాజు అయినా సరే దావీదు గర్వంగా ఉండడు అని తండ్రికి తెలుసు కదా. అబ్రహాం గారిని కూడా ఏదైనా చేయాలి, అబ్రహామా ఇదిగో నీకు నేను ఇలా చేయబోతున్నాను అంటే ఆ విషయాన్ని అబ్రహాం గారికి చెప్తాడు తండ్రి. నేను మరుగు చేయను అంటాడు, చెప్పేస్తాడు. ఎందుకంటే ఒకవేళ ఆశీర్వదించినా ఎంత హెచ్చించినా అబ్రహాము తగ్గింపుతోనే ఉంటాడు, గర్వం అహంకారిగా మారడు అని తండ్రికి తెలుసు కాబట్టే ఆ తగ్గింపు అనేది మనం తండ్రి దగ్గర నుంచే మొదలు పెట్టాలి. అందుకే నేను ప్రతిరోజు తగ్గించుకోండి, తగ్గింపుతో ఉండండి, దీన మనసు కలిగి ఉండండి, తగ్గింపు ప్రార్థనతోనే తగ్గింపు మొదలు పెట్టండి, అలవాటు చేసుకోండి అని రోజు ప్రార్థనలు తగ్గించుకోవడం మీకు అలవాటైందో లేదో నాకైతే తెలీదు, అలవాటు చేసుకోండి. మీ పిల్లలకు అలవాటు చేయండి. ఫస్ట్ పిల్లలుగా ఉన్నప్పుడే వాళ్ళు తగ్గింపు ప్రార్థన చేయడం నేర్పిస్తే తండ్రికి ఎంత ఇష్టమో. దావీదును అంతగా ఆశీర్వదించాడు. దావీదు గారు అంటారు కదా, నేనేం పాటి వాడినయ్యా, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదయ్యా అని సుంకరి ప్రార్థన చేస్తాడు. పరిసయ్యుడు ప్రార్థన చేస్తాడు. పరిసయ్యుడు ప్రార్థన వినడు, సుంకరి ప్రార్థనే వింటాడు. ఎందుకంటే ఆ తగ్గింపు ప్రార్థనలోనే మన తగ్గింపు అనేది అర్థమైంది తండ్రికి. మనం ఎంత భక్తి చేసినా మన ప్రార్థన, మన తగ్గింపు అనేది తండ్రికి తెలియాలి అంటే ప్రార్థనలో నుండే మన తగ్గింపు మొదలవ్వాలి. ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే బయట కూడా తగ్గింపు జీవితాన్ని తండ్రి మనకు అనుగ్రహిస్తాడు. అసలు దేవుని దగ్గరే మనం తగ్గించుకోకపోతే మనుషుల దగ్గర ఎలా తగ్గించుకుంటామండి? తగ్గింపు, తగ్గింపు. అబ్రహాం గారు తగ్గించుకున్నారు. నేను ధూళి వంటి వాడయ్యా, బూడిద వంటి వాడయ్యా, అయినా సరే మీతో మాట్లాడుతున్నానయ్యా అని అబ్రహాం గారు తగ్గించుకున్నారు. దావీదు తగ్గించుకుని, నేనే పాటి వాడయ్యా, ఇంతగా నన్ను ఆశీర్వదించడానికి నేనే పాటి వాడిని, నేనెంత, నా బ్రతికెంత, నా భక్తి ఎంతయ్యా అన్నట్టు దావీదు గారు తగ్గించుకున్నారు. అందుకే అంతగా ఆశీర్వదించబడ్డాడు. సుంకరి పరిసయ్యుడు ప్రార్థన చేసినప్పుడు, అయ్యా ఇదిగో నేను ప్రతి వారం చర్చికి వెళ్తున్నాను, నేను ఇంత ఇంత కానుకిస్తున్నాను, ప్రతి విషయంలో కూడా భక్తి విషయంలో చాలా పర్ఫెక్ట్గా ఉంటాను, ఆ సుంకరిలాగా నేను నన్ను చేయలేదయ్యా, అందును బట్టి నీకు అసలు ఎంత కంపేర్ చేసుకున్నాడు, పక్క మనిషితో కంపేర్ చేసుకుని ఎంత హెచ్చించుకున్నాడు. ప్రార్థనలోనే హెచ్చింపు కనపడింది పరిసయ్యుడిది. కానీ తండ్రి ఎవరి ప్రార్థన విన్నాడు? సుంకరి ప్రార్థన చేశాడు. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదయ్యా అని రొమ్ము కొట్టుకుని ఏడ్చాడు తండ్రి, ఏడ్చాడు సుంకరి. వారిద్దరి ప్రార్థనలు ఎవరి ప్రార్థన తండ్రి విన్నాడు, ఆలకించాడు. అందుకే తగ్గింపు ప్రార్థన, తగ్గింపు అనేది దేవుని ముందు తగ్గించుకోవడం నుంచి మన అభివృద్ధి, మనకు ఆశీర్వాదం అనేది మొదలైతే. మనం దేవుని దగ్గర ఎంత తగ్గించుకుంటున్నామో అదే తగ్గింపు మనుషుల దగ్గర కూడా నాకు ఇవ్వయ్యా, తగ్గింపు జీవితాన్ని నాకు అనుగ్రహించయ్యా అని మనం అడుగుతున్నాం. మీరు ప్రతిరోజు చాలా మంది ప్రార్థన వింటున్నారు. ఇంకా కొత్త వాళ్ళు కూడా దేవుని కృపను బట్టి తండ్రే దేవుని చిత్తంలో ఎవరైతే ఉంటారో, ఎవరికైతే నా బిడ్డలకి తగ్గింపు అలవాటు కావాలి అని తండ్రి అనుకున్నాడో వాళ్ళందరికీ కూడా తగ్గింపు ప్రార్థన చేరవేస్తున్నాడు తండ్రి. చాలా మంది చూస్తున్నారు, వేరే వేరే దేశాల్లో కూడా ప్రార్థనలు చూస్తున్నారు. ఆ తగ్గింపు అనేది మనం అలవాటు చేసుకోవాలని దేవుని చిత్తమైంది. ఇప్పటి వరకు మీరు ఎలాంటి ప్రార్థన చేశారో నాకైతే తెలీదు, మీకు తెలుసు. కానీ అలా కాదు, ఇదిగో ఇలాంటి ప్రార్థన, తగ్గింపు ప్రార్థన మీరు చెయ్యండి అని దేవుని కృపను బట్టి ఎటువంటి అర్హత లేదు, తండ్రి పాదాలు పట్టుకునే అర్హత కూడా నాకు లేదు, అయినా సరే తండ్రి నా మీద జాలిపడి కనికరపడి ఆ మాట మీ వద్దకు చేరవేసే అవకాశం తండ్రి నాకు ఇచ్చాడు.
నేనే పాటిదాను నా తండ్రి, నాకన్నా గొప్ప గొప్ప తెలివి గల వాళ్ళు, మంచి మాటకారితనం ఉన్నవాళ్ళు, నాకన్నా జ్ఞానవంతులు, భక్తి గల వాళ్ళు ఉన్నారు. అయినా సరే తండ్రి, మరి ఎందుకనో నా తండ్రికి నా ప్రేమ అంత ప్రేమ. ఇప్పుడు మీ మీద ఉన్న ప్రేమను బట్టి తగ్గింపు మాటలు, తగ్గింపు దేవుని దగ్గర మనం తగ్గించుకోవడం అలవాటు చేసుకోవాలి మొదట అని తండ్రి మనకు తెలియదు ఇప్పటి వరకు ఈ విషయం. కానీ తండ్రి మనకు నేర్పిస్తున్నాడు, చెప్తున్నాడు, మీరు ఆలకించండి, చెవిగలవాడు ఆత్మస్వరము వినాలి అని తండ్రి చెప్పాడు. వినండి, జాగ్రత్తగా వినండి. మీ ప్రార్థన ఎలా ఉంది? దేవుని దగ్గర మీరు ఎలా ప్రార్థన చేస్తున్నారు? తగ్గింపుతో చేస్తున్నారా లేదా? అబ్రహాం గారంతా ఆయనే తగ్గించుకున్నాడు, దావీదు గారంతా ఆయన తగ్గించుకున్నాడు. సుంకరి అసలు నాకు తెలిసి ఆయన నీతిమంతుడుగానే జీవించుంటాడు, అయినా సరే తగ్గించుకున్నాడు కాబట్టి దేవుడికి ఇష్టపడ్డాడు తండ్రి. ఆసక్తిగా ప్రార్థన విన్నాడు. అందుకే మన ప్రార్థనలోనే తగ్గింపు, మన ప్రవర్తనలో తగ్గింపు, మన మాటలో తగ్గింపు, మన జీవితాన్ని తగ్గింపు, అవన్నీ మీరు అలవాటు చేసుకుంటేనే మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. మన కుటుంబాల్లో ఉన్న శాపాన్ని తీసివేస్తాడు. తండ్రికి అర్థమైపోయింది, మన మాటలను బట్టే, మన తగ్గింపును బట్టే, దేవుణ్ణి అడిగే విధానాన్ని బట్టే మన హృదయం గర్వంతో ఉందా, అహంకారంగా ఉందా అనేది దేవుడికి అర్థమైపోయింది. అందుకే ప్రార్థనలోనే దేవుని ముందు అసలు రొమ్ము కొట్టుకుని నినివే పట్టణస్తులు గోనె పట్టు కట్టుకుని రాజుతో సహా, అంత గొప్ప రాజు నినివే పట్టణం ఎంత గొప్పగా, ఎంత ఘనత చెందింది. అలాంటి ప్రజలు కూడా, అంత ఉన్నత స్థితిలో ఉన్న ప్రజలు రాజుతో సహా గోనె పట్టకట్టుకుని దేవుని ముందు ఎంత తగ్గించుకున్నారు. ఆ తగ్గింపే తండ్రికి ఇష్టమండి. మనం ఎంత ప్రార్థన చేసాము, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నాము, ఎంత కానుకిస్తున్నాము, అది కాదు తండ్రి చూసేది. మన తగ్గింపు ఎలా ఉంది, మన మాట తీరు తగ్గింపు ఎలా ఉంది, మనుషుల దగ్గర మన తగ్గింపు ఎలా ఉంది, అదే చూస్తాడు తండ్రి. అప్పుడే మన కుటుంబాలని మనం అడిగిన మన అవసరతలు కానీ మన సమస్యలు కానీ తండ్రి జాగ్రత్తగా చూసుకునేది. త్వరగా మనకు జవాబు రావాలంటే తగ్గింపుతో అడగాలి. అది దేవుని దగ్గర మొదట తండ్రి దగ్గర తగ్గించుకోవాలి. తర్వాత మనకు తెలియకుండానే తండ్రి మనుషుల దగ్గర కూడా తగ్గింపు జీవితాన్ని మనకి అనుగ్రహిస్తాడు తండ్రి. కాబట్టి ఆలోచించుకొని మీరు అలవాటు చేసుకోండి. మీ పిల్లలకు కూడా అలవాటు చేయండి. పిల్లలకి మనం చెప్పాలి ఎలా తగ్గించుకోవాలో, ఎలా ప్రవర్తించాలి, ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ఎదుటి వాళ్ళ ప్రేమ మనం ఎలా పొందుకోవాలి, మన ప్రేమను వాళ్ళకి ఎలా చూపించాలి. దేవుని ప్రేమని పిల్లలకి నేర్పించండి మీరు. మనం గర్వంగా ఉంటే మన పిల్లలు అలాగే ఉంటారు. నేను ఎంతగా ఆశీర్వదించినా అబ్రహాము తగ్గించుకునే ఉంటాడు. ఆ తగ్గింపు ఆయన పిల్లలకు కూడా నేర్పిస్తాడు అని తండ్రికి తెలుసు కాబట్టి అంతగా ఆశీర్వదించాడు. కాబట్టి మీరు ఆశీర్వదించబడాలన్నా, కుటుంబాలు మన పిల్లలు ఆశీర్వదించబడాలన్నా తగ్గింపు అనేది ప్రార్థనలో నుండే తగ్గించుకోవడం మనం అలవాటు చేసుకోవాలి. కాబట్టి ప్రైజ్ the lord.